Welcome to STAR4TV news. నేను మీ యాంకర్ శ్రావ్య. sathya sai జీవన విధానం ప్రేమ, సేవాతత్వంతో నిండింది. ఆయన జీవితమంతా సమాజ సేవకు అంకితమై విద్య, వైద్యం, సేవా రంగాలతో పాటు ఆధ్యాత్మిక తత్వానికి అంకితమై జీవించారు. ఆయన విద్యారంగంలో అనేక విద్యా సంస్థలను నెలకొల్పి పాఠశాలలు, కళాశాలలు, యూనివర్సిటీని ఏర్పాటు చేసి విద్యార్థులకు విద్యను అందించారు. పుట్టపర్తిలో అంతర్జాతీయ స్థాయిలో ఉచితంగా వైద్య సేవలను అందిస్తూ రోగులకు మెరుగైన సేవలను అందించిన ఘనత సత్యసాయికి దక్కుతుంది. ఎందరో విద్యార్థులకు విద్యను అందిస్తూ ప్రయోజకులను చేశారు. విద్య, వైద్య రంగంలోనే కాకుండా సేవా రంగాల్లో అవసరాల దృష్ట్యా విపత్తుల సమయంలో ప్రజలకు సేవలు అందించారని సామాజికవేత్త ఎం శ్రీనివాస్ అన్నారు.
నా పేరు ఎం శ్రీనివాస్ కుమార్, సామాజికవేత్త. నేడు sathya sai baba గారి పుట్టినరోజు కార్యక్రమం, 100వ పుట్టినరోజు కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా వారిని స్మరించుకుంటూ ఆయన అడుగుజాడల్లో మనము ఈ సమాజం నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. sathya sai baba గారు ఆయన జీవితకాలం అంతయు సామాజిక సేవా కార్యక్రమాల్లో నిమగ్నమై ఆయన జీవితాన్ని కొనసాగించారు. ఆయన ఉద్దేశము ప్రేమ, సద్భావన, సేవ, ఆధ్యాత్మికతకు నిలవై ఆయన జీవితాన్ని కొనసాగించడం జరిగింది. మరీ ముఖ్యంగా ఆయన విద్యారంగంలో పాఠశాలలు, కళాశాలలు, డీమ్డ్ యూనివర్సిటీలు నెలకొల్పించి విద్యార్థులకు విద్యా బోధనను అందించడం జరిగింది. తద్వారా విద్యార్థులు పాఠశాలల్లో విద్యను అభ్యసించి దేశ విదేశాల్లో సేవలు అందిస్తున్నారు నేటికి. తద్వారా విశ్వవ్యాప్తంగా ఆయా sathya sai baba పాఠశాలలో విద్యను అభ్యసించినటువంటి విద్యార్థులు ప్రపంచవ్యాప్తంగా నేడు వారి సేవలను ప్రపంచం వినియోగించుకుంటుంది. అంతేకాకుండా విపత్కరమైనటువంటి పరిస్థితులలో sathya sai baba ట్రస్ట్ ద్వారా అనేక రకమైనటువంటి మంచినీరు, ఆరోగ్యము, దుస్తులు, ఆహారము అనేకమైనటువంటి అందించి సమాజానికి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో సేవలు అందించడం జరిగింది. అదే కాకుండా ఆయన వైద్య రంగంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన టెక్నాలజీని వినియోగించుకొని పుట్టపర్తి కేంద్రంగా అనేక రకాలైనటువంటి రోగులకు వ్యాధులను శస్త్రచికిత్స ఉచితంగా అందించి ప్రజలకి, రోగులకు ఉచితంగా వైద్య సేవలను అందించినారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఎలాంటి కరువు కాటకాలు ఉన్నప్పుడు నీటి ఎద్దడి ఉన్నటువంటి ప్రాంతాల్లో మంచినీటి సౌకర్యాలను ఏర్పరిచి గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో మంచినీరు సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. మరి అంతే ఆ విధంగానే కాకుండా ఆయన వివిధ రంగాల్లో ప్రతిభ ఉన్నటువంటి వారిని, విద్యార్థులను, మరి మిగతా రంగాలలో ఉన్నటువంటి వారిని.